మన అధ్యక్షుల వారు గంగిరెడ్డి గారు కొత్త అధ్యక్షుడిగా బుల్లిరెడ్డి గారిని ప్రతిపాదించారు. ఇందులో అందరికీ ఏకగ్రీవంగా ఒప్పందమేనా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అందరికీ ఒప్పందమేనా?
ఒప్పందం అండి.
క్లాప్ కొట్టండి. అందరికీ ఒప్పందమే అని మీరు తెలియజేశారు కాబట్టి ఇప్పుడు ప్రపోజల్ ఫామ్ అనేది మేము ఫిలప్ చేసుకుంటాం. అలాగే అలాగే ప్రతినిధి అనేది కూడా ఒక ప్రపోజల్ ఉంటుంది. ప్రతినిధి చేసే కార్యక్రమం ఏంటంటే, రేపు జిల్లా ఎన్నికలు జరిగితే కనుక జిల్లా అధ్యక్షుని ఎన్నుకోవడంలో ప్రతినిధి ఓటింగ్ అనేది ఉంటుంది. ఆ ప్రతినిధిగా కూడా ఒకళ్ళు ఎన్నుకోవాలి పార్టీ సీనియర్ని. ఆ ప్రతినిధి ఎవరన్నది
గంగిరెడ్డి
గంగ ఎవరు చెప్తారండి ప్రపోజల్? ఎవరు చెప్తారు? మండల జనరల్ సెక్రటరీ గారు కృష్ణ గారు ప్రతినిధిని ప్రపోజల్ చేస్తారు.
భారతీయ జనతా పార్టీ ప్రతినిధిగా తా అనపర్తి మండలానికి తాడి గంగిరెడ్డి గారిని ప్రపోజ్ చేస్తున్నామండి.
అందరికీ ధన్యవాదాలండి. ఎందుకంటే పోలింగ్ బూతులు ఎంతైతే సులువుగా ఏ కష్టం లేకుండా అయిపోయినాయో, మీ మండల ఎన్నిక కూడా ఎంత సులువుగా అయిపోయినందుకు ఇంకా నేను అనుకోవడంలో రాష్ట్రంలో మందే మొదట అయి ఉంటుంది ఇంత ఈజీగా అయిపోవడం. చాలా సంతోషం. మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. మండల అధ్యక్షులుగా
మండలాధ్యక్షులుగా బుల్లెట్ గారిని ఆర్ఆర్ గారు రిసీట్ అందజేస్తున్నారు.
మండల ప్రతినిధిగా మన గంగిరెడ్డి.
తాడి గంగిరెడ్డి గారిని.
రెడ్డి గారికి, రాజు గారికి, హారి గారికి, గంగిరెడ్డి గారికి మరియు భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మన శాసనసభ్యుల వారు మరియు పార్టీ నాకు అప్పచెప్పిన ఈ బాధ్యతని సమర్థవంతంగా నిర్వహిస్తూ అహర్నిశలు పార్టీ బలోపేతానికి కృషి చేస్తూనే, అలాగే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ మండలంలో భారతీయ జనతా పార్టీ యొక్క విజయానికి నా శక్తివంతం లేకుండా కృషి చేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తూ ఈ అవకాశాన్ని కల్పించిన శాసనసభ్యుల వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారాలు.
అధ్యక్షుల వారిని మన శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి గారు, పెద్దలు రాజు గారు సత్కరిస్తారు.
అధ్యక్షుల వారిని సాలువతో పూర్ణాలతో సత్కరిస్తారు.
భారతీయ జనతా పార్టీని అనపర్తి నియోజకవర్గంలో
హారిక గారు సాలువతో సత్కరిస్తారు. అలాగే ప్రతినిధి గంగిరెడ్డి గారిని మన ఎమ్మెల్యే గారు సాలువతో సత్కరిస్తారు. ఇప్పటి వరకు అధ్యక్షుడిగా పనిచేసిన గంగిరెడ్డి గారిని సాలువతో సత్కరిస్తారు.
పనిచేస్తుంది.
అందరూ కూర్చోండి. బుల్లిరెడ్డి గారు మాట్లాడిన తర్వాత మీరు వాళ్ళ
బాగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరూ కూర్చో.